Andhra Pradesh రాష్ట్రంలో ఇప్పుడు అందరి చూపు పిఠాపురం నియోజకవర్గంపైనే ఉంది. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ గెలుస్తాడా? వంగ గీతపై విజయం సాధిస్తాడా? ఒకవేళ పవన్ కళ్యాణ్ గెలిస్తే ఎంత మెజార్టీతో గెలుస్తాడు? ఇక నేడు పవన్ కళ్యాణ్ విజయంపై చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం ఏపీ వ్యాప్తంగా లోక్సభ అలాగే రాజ్యసభకు సంబంధించిన ఎన్నికల ఫలితాలు విడుదలవుతూ ఉన్నాయి. అయితే తాజాగా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ విజయం సాధిస్తాడని, రా రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలవబోతున్నాడని, ఇక ఏపీలో పవన్ కళ్యాణ్ మెజార్టీ మెజార్టీపై లక్షకు ఐదు లక్షలు అంటూ బెట్టింగులు కూడా కడుతున్నారంటూ సోషల్ మీడియాలో వీడియోలు హల్చల్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. ఇక అసెంబ్లీ ఎన్నికలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేయడంతో పిఠాపురం నియోజకవర్గానికి దేశవ్యాప్తంగా క్రేజ్ వచ్చింది. లోకల్ నేషనల్ మీడియా కూడా ఏపీ ఎన్నికల ఫలితాలు ఒకెత్తైతే పిఠాపురంలో ఎన్నికల ఫలితాలు మరో ఎత్తు అన్నట్లుగా చూస్తూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా పిఠాపురంలో గెలుస్తారని, ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెడతారని టీడీపీ కూటమి నేతలు బల్లగుద్ది మరీ చెబుతూ ఉన్నారు. జన సైనికులు అయితే మరి భారీ మెజార్టీతో గెలుస్తున్నారని చెబుతూ ఉన్నారు. అయితే ఏపీలో రాష్ట్రంలో అందరికంటే పవన్ కళ్యాణ్కే ఎక్కువ మెజార్టీ వస్తుందంటూ సోషల్ మీడియాలో కూడా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక తాజాగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ కూడా మొదలైంది. ఇక ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ వంగ గీతపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పదివేల ఓట్ల మెజార్టీతో దూసుకెళ్ళిపోతూ ఉన్నాడని చెప్పాలి. ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే వంగ గీతపై పవన్ కళ్యాణ్ పదివేల ఓట్ల మెజార్టీతో ముందంజలో దూసుకెళ్ళిపోతూ ఉన్నాడు.